Tejarani Tirunagari రచనలకు స్వాగతం, సుస్వాగతం.
జ్ఞాపకాల అస్తమయం. కథ, రచన తేజారాణి తిరునగరి. వేణుగోపాల్ అదొక పేరు మాత్రమే కాదు, అక్షరాల ప్రపంచంలో ఒక సంతకం, ప్రభుత్వ పాలనలో ఒక చెరగని ముద్ర. ఒక చేతితో అధికార దండాన్ని, మరో చేతితో సాహితీకలం పట్టిన అరుదైన వ్యక్తిత్వం ఆయనది. ప్రభుత్వ ఉన్నత ఉద్యోగంలో ఆయన ఎంత కఠినంగా వ్యవహరించేవారో, తన కథల్లో అంత సున్నితమైన భావోద్వేగాలను పండించేవారు. దశాబ్దాలపాటు అధికారం, కీర్తి, పురస్కారాలు ఆయన చుట్టూ ప్రదక్షిణలు చేశాయి. సమాజం ఆయనను నెత్తిమీద పెట్టుకుంది. కాని విధిరాత ముందు మనిషిరాత ఎంత అల్పమైనది! ఒక సాయంకాలపు నీడలా ఆయన జీవితంలోకి ప్రవేశించింది. అయితే అది ఒట్టిగా రాలేదు. అల్జీమర్స్ అనే కారు చీకటిని వెంటేసుకుని వచ్చింది. మొదట్లో అది చిన్న చిన్న మతిమరుపుల రూపంలో పలకరించింది. కళ్ళజోడు ఎక్కడ పెట్టారో మర్చిపోవటం, పెన్నుమూత సరిగ్గా పెట్టడం మర్చిపోవటం, ఇవన్నీ వయసు ప్రభావం అని అంతా అనుకున్నారు. కాని ఆ మతిమరుపు మెల్లగా ఆయన మెదుడు పొరల్లోకి పాకిన చెదపురుగులా మారింది. ఆయన డ్రాయింగ్ రూంలో ఎన్నో షీల్డులు, మెడల్సు, సన్మానపత్రాలు గోడలకు వేలాడుతూ ఉండేవి. ఒకనాడు ఆయన వాటి వంక చూశారు. కళ్లల్లో ఏదో శూన్యం. ఇవన్నీ ఎవరివి అని అడిగారు అమాయకంగా. ఆ ప్రశ్న విని ఆ ఇల్లు ఒక్కసారిగా మూగబోయింది. తను రాసిన అద్భుతమైన నవలలను చూపిస్తే ఒక చిన్న పిల్లాడిలా వాటిని తిరగేస్తూ బొమ్మలలేవేంటి అన్నట్టుగా చూశారు. అక్షరాలను శాసించిన ఆ మేధస్సు ఇప్పుడు అక్షరాలను చూసి భయపడే స్థితికి చేరింది. ఆయన ఒకప్పుడు వెలిగించిన అధికారం, అనుభవించిన దర్జా ఇప్పుడు ఆయనకు గుర్తులేవు. ఎదుటివారు వచ్చి సార్ నమస్తే అని వంగి దండం పెడుతుంటే ఆయన వారి వంక పరాయిగా ఆశ్చర్యంగా చూడసాగారు. తన గతం ఒక తడి ఆరిన సిరామరకలా మాయమైపోయింది. కాలం గడిచేకొద్దీ ఆ చీకటి మరింత చిక్కబడింది. ఒకరోజు ఉదయం వేణుగోపాల్ గారు అద్దం ముందు నిల్చున్నారు. అద్దంలో కనిపిస్తున్నది ఒక వృద్ధుడి ప్రతిబింబం. తెల్లని జుట్టు, ముడతలు పడిన ముఖం, జీవం కోల్పోతున్న కళ్ళు. ఆయన తన ప్రతిబింబాన్ని తానే చాలాసేపు పరిశీలనగా చూశారు. వేలుతో అద్దాన్ని తాకారు. పెదవులు కదిలాయి. వణుకుతున్న గొంతుతో ఒకే ఒక్క ప్రశ్న బయటకు వచ్చింది. ఎవరు నువ్వు? ఆ ప్రశ్నకు సమాధానం చెప్పే శక్తి ఆ అద్దానికి లేదు. తన్ను తాను మరచిపోయిన ఆ క్షణం ఆయనలోని రచయిత, అధికారి, మనిషి అందరూ శాశ్వతంగా నిద్రపోయారు. మిగిలింది కేవలం ప్రాణమున్న ఒక శరీరం మాత్రమే. పుస్తకంలోని పేజీలన్నీ చిరిగిపోగా చివరగా మిగిలిన అట్టలా వేణుగోపాల్ గారు మిగిలిపోయారు. శూన్యంలోకి చూస్తూ తన అస్తిత్వాన్నే వెతుక్కుంటూ. ఒకనాడు ప్రస్తుతం సర్వీస్లో ఉన్న ఒక జిల్లా కలెక్టర్ గారు వేణుగోపాల్ గారిని పరామర్శించడానికి ఇంటికి వచ్చారు. ఒకప్పుడు వేణుగోపాల్ గారి ముందు నిలబడాలంటేనే ఆ కలెక్టర్ గారికి వణుకు. కాని ఈరోజు పరిస్థితి వేరు.
డ్రాయింగ్ రూంలో కూర్చున్న వేణుగోపాల్ గారు ఆఫీసర్ రాగానే లేచి నిలబడలేదు. కనీసం గుర్తించలేదు. ఆ ఆఫీసర్ ఆయన పాదాలకు నమస్కరించి, సార్, నేను మీ శిష్యుడిని రమేష్ని అని పరిచయం చేసుకున్నారు. వేణుగోపాల్ గారు చిన్న పిల్లాడిలా నవ్వి తన చేతిలోని బిస్కెట్ ప్యాకెట్ నుండి ఒక బిస్కెట్ తీసి ఆ కలెక్టర్ చేతిలో పెట్టారు. తిను, బావుంటుంది అన్నారు ముద్దుగా. అధికార గర్వం, హోదా అనే ముసుగులు తొలగిపోయి ఆయనలోని మనిషి పసిపాపలా మారిన దృశ్యమది. అక్కడ అధికారం ఓడిపోయింది. ఒక స్వచ్ఛమైన ఆప్యాయత గెలిచింది. మరో రోజు ఆయన తన స్టడీ రూంలోకి వెళ్లారు. అక్కడ ఉన్న టేబుల్ మీద పెన్ను, కాగితమున్నాయి. అక్షరాలను మర్చిపోయిన ఆయన అచేతనంగా పెన్ను చేతిలోకి తీసుకున్నారు. ఏదో రాయాలని ప్రయత్నం చేశారు. కాని అక్షరాలు రాలేదు. కేవలం వంకరటింకర గీతలు మాత్రమే వచ్చాయి. పక్కనే ఉన్న ఆయన మనవరాలు అది చూసి కన్నీళ్లు పెట్టుకోబోతుంటే ఆయన ఆ కాగితాన్ని ఆమెకు చూపించి, చూడు, ఇది పక్షి అని సంబరంగా చెప్పారు. ఆయనొకప్పుడు సమాజాన్ని కదిలించే వాక్యాలు రాశారు. ఇప్పుడు తన మనవరాలిని నవ్వించే గీతలు గీస్తున్నారు. సృజన ఆయనలో ఇంకా చనిపోలేదు, అది రూపం మార్చుకుంది అంటే అని ఆ గీతలు చాటి చెప్పాయి. సాయంకాలపు వేళ ఇంటి ఆవరణలోని తోటలో వేణుగోపాల్ గారు కూర్చుని ఉన్నారు. పక్కనే ఆయన భార్య సుమతి కూర్చుని ఉంది. ఆమె చేతిలో వేణుగోపాల్ గారు దశాబ్దాలు క్రితం రాసిన అత్యంత ప్రజాదరణ పొందిన నవల ఉంది. సుమతి ఆ నవలలోని ఒక అందమైన ప్రేమ సన్నివేశాన్ని బిగ్గరగా చదివి వినిపిస్తోంది. ఆ పదాలు వింటున్న వేణుగోపాల్ గారి ముఖంలో ఒక తెలియని ప్రశాంతత. ఆ వాక్యాల్లోని భావం ఆయన హృదయాన్ని తాకుతోంది. చదవడం పూర్తయ్యాక వేణుగోపాల్ గారు చప్పట్లు కొట్టారు. చాలా బావుంది, ఎవర్రాశారిది? ఆ రచయిత చాలా గొప్పవాడు కదా అని అడిగారు ఆశ్చర్యంగా. సుమతి కళ్లల్లో నీళ్లు తిరిగాయి. కాని పెదాలమీద చిరునవ్వు చెదరలేదు. ఆమె ఆయన చేతిని తన చేతిలోకి తీసుకుని, అవునండి, ఆయన చాలా గొప్పవాడు, ఆయనకు ప్రేమంటే చాలా ఇష్టం అని చెప్పింది. వేణుగోపాల్ గారు ఆమె కళ్లల్లోకి సూటిగా చూశారు. ఆయనకు ఆమె పేరు గుర్తులేదు. ఆమె తన భార్య అని, తన పిల్లల తల్లి అని, తనతో యాభై ఏళ్లుగా కలిసి నడిచింది అని ఏదీ గుర్తులేదు. కాని ఆ స్పర్శలో ఉన్న భద్రత ఆయనకు తెలుసు. ఆ కళ్లల్లో ఉన్న ప్రేమ ఆయనకు పరిచయం. జ్ఞాపకాలు మెదడుకు సంబంధించినవి, కాని అనుభూతులు హృదయానికి సంబంధించినవి. అల్జీమర్స్ మెదడును గెలవగలిగింది, కాని హృదయాన్ని కాదు. ఆయన తన చేతిని గట్టిగా పట్టుకుని చిన్న పిల్లాడిలా తలని ఆమె భుజంపై వాల్చి, నువ్వు పక్కనుంటే నాకు బావుంటుంది, చాలా హాయిగా ఉంటుంది అన్నారు. సూర్యుడు అస్తమిస్తున్నాడు. కాని ఆ తోటలో మాత్రం చీకటి లేదు. ఎందుకంటే అక్కడ నేను అనే అహంకారం లేని, కేవలం ప్రేమ మాత్రమే మిగిలిన స్వచ్ఛమైన వెలుగు ఉంది. వేణుగోపాల్ గారు తన్ని తాను మర్చిపోయినా తన్ను ప్రాణంగా ప్రేమించే మనిషి గుండెచప్పుడును మాత్రం మర్చిపోలేదు.
జీవితమంటే జ్ఞాపకాల పుట్ట మాత్రమే కాదు, మనల్ని ప్రేమించేవారి చెంత పొందే ప్రశాంతత కూడా.
అయితే ఈ కథ విషాదంతో ముగిసిపోదు. జ్ఞాపకాలు లేనిచోట, అహంకారం లేనిచోట ఒక స్వచ్ఛమైన ప్రేమ ఎలా చిగురిస్తుందో ఈ కథ చూపిస్తుంది. తన భార్య స్పర్శలో, తన మనవరాలి నవ్వులో ఆయన పొందే ప్రశాంతత జ్ఞాపకాల కన్నా బంధాలే గొప్పవని గుర్తుచేస్తుంది. స్మృతులు చెరిగిపోయినా ప్రేమ తాలూకు వెచ్చదనం ఎప్పటికీ మిగిలే ఉంటుందని చెప్పే ఒక మధురమైన అనుభూతి. జీవితమంటే మనం సంపాదించుకున్న జ్ఞాపకాలేనా? అవి లేకపోతే మనం శూన్యమా? కాదు అని నిరూపించే కథే ఇది. ఈ కథ మీకు నచ్చితే మరిన్ని కథలకు సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి.